Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. ఈరోజు శనివారం కాబట్టి మందిరంలో ఉపవాస ప్రార్థన ఉంటుందండి. పదకొండున్నర నుండి పదిన్నర నుండి తప్పకుండా మరి అందరు కూడా మందిరానికి రండి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం పది గంటలకండి. సాయంకాలము ఈరోజు సాయంకాలం శనివారం కాబట్టి సాయంకాలం కూడా ఏడున్నరకి ప్రార్థన ఉంటుందండి. సమయం గుర్తుపెట్టుకోండి. మరి దేవుడు రాత్రంతా కాపాడి మంచి నిద్రను మనకు అనుగ్రహించి ఈ నూతన దినాన్ని మరి ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు ధరింపజేస్తాడు. అందును బట్టి మరి దేవునికి రెండు చేతులెత్తి కృతజ్ఞత హృదయంతో యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దాం. అందరం కలిసి నోళ్ళు తెరిచి యేసయ్యా నీకు స్తోత్రం అయ్యా, స్తోత్రం నాయనా, మంచి నిద్రను దయచేస్తారు. ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే ధన్యతను మాకు ఇచ్చినందుకై స్తోత్రము ప్రభువా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అందరు చెప్దామండి, స్తోత్రం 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 స్తోత్రం. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృపయే కదా నా ఆశ్రయము, నీ కృపయే కదా నా పరవశము, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామము చేత సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం. అలాగే ఈరోజు ప్రయాణాలు చేసినటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలు దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరగబోతున్నటువంటి ఉపవాస ప్రార్థన కూడికలను బట్టి, సెమినార్లను బట్టి, ఆయా ప్రార్థన కూడికలను బట్టి, మరి ప్రతి ప్రార్థన కూడికల ద్వారా యేసయ్య నామమునకు మహిమకరంగా జరుగునట్లుగా, మంచి వాతావరణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకుల కుటుంబాలను బట్టి సేవకులను దేవుడు మరి కాచి కాపాడినట్లుగా, సేవలో వాడుకున్నట్లుగా, వారికి ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, అలాగే కుటుంబాన్ని బట్టి మరి వారందరికీ మంచి ఆరోగ్యాలను దేవుడు దయచేయనట్లుగా, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశంలో బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి నాయకులను బట్టి, పాలకులను బట్టి దేవుడు వారికి మంచి జ్ఞానమును, తెలివిని, సముచితమైన జ్ఞానం దయచేయనట్లుగా, మరి మన దేశం కూడా ప్రజలందరూ కూడా మరి జ్ఞానం కలిగి ఉండునట్లుగా, అలాగే మరి భయంకరమైన వర్షాలు మరి ఈ సంవత్సరం కురిపించాడండి దేవుడు, మంచి వర్షాలు ఇచ్చాడు. ఇంకా వర్షాలు ఆ తగ్గుముఖ పట్టినట్లుగా మంచి వాతావరణము, చక్కటి వాతావరణం దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మంచి ఆరోగ్యములు దేవుడు దయచేయనట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలను, సంతానం లేని వారికి సంతానమును, అలాగే వివాహం కాక మరి మంచి సంబంధాల కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను దేవుడు వారికి హృదయవాంఛలు తీర్చినట్లుగా, సొంత గృహం లేక మరి అద్దె ఇంట్లో ఉంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి బిడ్డల హృదయవాంఛలు తీర్చబడినట్లుగా, అలాగే అప్పుల సమస్యలతో, నానా సమస్యలతో మరి ఉన్నటువంటి బిడ్డలను దేవుడు అట్టి సమస్యలను విడిపించి సంతోషముతో నింపునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చిన సంఘ బిడ్డలను బట్టి, సహకారాలను బట్టి, అలాగే దీనదాసుల కుటుంబాన్ని బట్టి, ఇతర ప్రాంతాలు కూడా దేవుడు పరిచయ నిమిత్తం ద్వారాలు తెరిచినట్లుగా, మరి ఈ ప్రాంతం కూడా ఘనమైన సేవ యేసయ్య నామముకు మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సోషల్ మీడియా ద్వారా కూడా యేసయ్య నామానికి మహిమకరంగా మరి అనేకులు ఈ వాక్యాలు విని బలపడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్ర. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord అండి. వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. మరి ప్రతిరోజు ఈ యొక్క Daily Bread ద్వారా వాక్యాలు వింటూ బలపడుతున్న బిడ్డలారా, మీకు అందరికీ మరి ఒక మనం ఏంటంటే అందరు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరి వాక్యాలు ఇంకా అనేకులు వినడానికి మరి మీరు సహకారాలు అవుతారు కాబట్టి దయతో మరి గుర్తుపెట్టుకోండి. అలాగే మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మరి తప్పకుండా మరి పెట్టండి. మేము కామెంట్ బాక్స్లో పెట్టినా సరే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. నేరుగా ఫోన్ చేసినా సరే మేము ప్రా ఎత్తుతామండి, ఎత్తి ఫోన్లో కూడా మేము ప్రార్థన చేస్తాం. సరే అండి, మరి దేవుడు ఈ దినానికి ఇచ్చిన వాక్యాలు చదువుకుందామండి. కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన రెండవ చరణం నేను చదువుతున్నానండి. కీర్తనలు నూట ఇరవై ఐదు రెండవ చరణం. యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెరూషలేము చుట్టూ ఏడు పర్వతాలు ఉంటాయంటండి. ఎందుకంటే మరి ఆ ఆ యొక్క ఆ దేశం యెరూషలేమును మరి వారు కాపాడబడడానికి ఆ ప్రజలందరికీ ఎలాంటి మరి శత్రుల నుండి ఇబ్బంది కలగకుండా మరి దేవుడు ఏడు పర్వతాలు పెట్టాడంట. కొంతమంది కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే మంచి కరెంటుతో ఫినిషింగ్ కట్టించుకుంటారు కదండి చుట్టూతా. ఎందుకని అని అంటే మరి దొంగలు పడకుండా, దుష్టులు మరి ఆ ఇంట్లోకి చొరబడకుండా, దొంగతనం జరగకుండా ఆ యొక్క కంచె అనేది ఆ ఇంటిని కాపాడుతూ ఉంటుంది. అలాగే మరి దేవుడు కూడా యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. తన ప్రజల చుట్టూ దేవుడు ఉంటాడంట. చూడండి, ఎవరి చుట్టూ ఉంటాడు దేవుడు? ఆయన కాపుదల ఎవరికి ఉంటుంది అని అంటే పైననే ఉంటుంది. చూడండి, యెహోవా యందు నమ్మిక ఉంచువారు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు అంటే ఎవరైతే మరి దేవుని నమ్ దేవుని పట్ల దేవుని యందు నమ్మిక ఉంచుతారో, విశ్వాసం ఉంచుతారో, ఆయన మీద ఆధారపడతారో, ఆయనను మాత్రమే మరి కలిగి ఉంటారో వారికేనండి ఈ యొక్క దీవెన. వాళ్ళ చుట్టే, వాళ్ళ కుటుంబం చుట్టే మరి దేవుడు కాపుదల ఉంటుంది. వారి చుట్టే మరి దేవుడు మరి నిత్యం ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ కూడా మరి దేవుడు ఉంటారు. చూడండి, యోబు కుటుంబానికి కంచె వేశాడు కదండి, మనం చదువుతాం కదా. యోబు కుటుంబం గురించి కూడా ఒకసారి చూద్దామండి. మొదటి అధ్యాయంలో ఉంటుంది, మనం ఎన్నోసార్లు మనం చదివాం కదండి. ఆ కుటుంబం చుట్టూ కంచె వేశానని దుష్టుడు మరి దేవునితోనే చెప్తూ ఉంటాడు. పదవ ఒకటవ అధ్యాయం పదిలో, నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా. ఎవరంటున్నారండి ఇది? సాతానుడు దేవునితో మాట్లాడుతున్నాడు. నువ్వు కంచె వేశావు కదా. దేవుడు కంచె వేశాడండి యోబు కుటుంబానికి. ఎందుకు కంచె వేశాడు? ఆయనలో ఏం చూశాడంటే ఫస్ట్ వచనంలోనే మనం చూస్తూ ఉంటాం కదండి, దేవుని యందు భయభక్తి కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు అని మరి ఎన్నో క్వాలిఫికేషన్స్ ఉంటాయండి ఆయన తనలో. అవన్నీ చూశాడు దేవుడు. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, మన కుటుంబాల చుట్టూ మన చుట్టూ మరి దేవుడు మరి చుట్టూత కంచెగా ఉండాలంటే మనము ఆయన యందు యథార్థ కలిగి ఉండాలి, నమ్మకత్వం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి.
ఆయన యందు ఆధారపడే వారిగా ఉండాలి. ఆయనను మాత్రమే ఆధారం చేసుకునే వారిగా మనం ఉండాలి. అప్పుడే మన కుటుంబాలకు మనకు దేవుడు చుట్టూతా కూడా కంచె వేస్తాడు. హల్లెలూయా. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మరి మీ కుటుంబాలకు దేవుడు మరి చుట్టూతా కంచెగా ఉండున్నట్లుగా, కాపుదల ఉన్నట్లుగా ప్రార్థించండి. మరి దినమంతా ఈ వాక్యం ద్వారా మరి దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. ఈ ఉదయకాల సమయంలో మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అమూల్యమైన మాటను బట్టి స్తోత్రాలు తండ్రి ప్రభా. ఇదిగో ఇది మొదలుకొని నీ ప్రజల చుట్టూగా నువ్వు నాయన మరి ఉంటానని వాగ్దానం చేస్తావు ప్రభా. మరి ఎవరి చుట్టూ ఉంటావని కూడా మాకు తెలియజేస్తారు నాయన. ఇదిగో యోబు చుట్టూ, మరి యోబు కుటుంబం చుట్టూ కంచె ఉంచబడింది. కారణం ఏంటంటే ఆయన నీ అందు యథార్థ కలిగిన వాడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, మరి ప్రభ విశ్వాసం కలిగిన వాడు కాబట్టే మరి ఆ కుటుంబం మరి నాయన చుట్టూత కంచె వేసినట్టుగా మేము చూస్తూ ఉన్నాం నాయన. ఉదయకాల సమయంలో ప్రభా ఇదిగో నీ మాటలు వింటున్న ప్రియులను జ్ఞాపకం చేసుకునండి. మరి నాయన బిడల కుటుంబాల చుట్టూ, బిడల చుట్టూ కంచెను మీరు పెడుతున్నందుకు నాయన నీకు స్తోత్రాలు. మరి అట్టి రీతిగా మరి నీకు మరి నమ్మకంగా కలిగి జీవించినట్లుగా, యథార్థ కలిగి జీవించినట్లుగా సహాయం చేయమని ఈ దినమంతా కూడా నీ విశేషమైన కృప కాపుదల మాకందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.